నేటి వారధి తెలుగు దినపత్రిక మరియు న్యూస్ ఛానల్ యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ను స్థానిక రూరల్ CI రాజు తన సిబ్బంది ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది.
మనకు ప్రతినిత్యం అందుబాటులో ఉండి మనకు నిరంతరం సమాచారం చేరవేస్తూ మనకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్న నేటి వారధి పత్రిక మరియు ఛానల్కు అభినందనలు. మరియు ఈ సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించినందుకు నేను మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను.
ప్రజలందరికీ ప్రజలందరికీ చేరవేయాలి.
ప్రజలందరూ కూడా నిరంతరం మంచి వార్తలు ఎప్పటికప్పుడు స్పాట్గా చేరవేసే చేరవేస్తున్నందుకు అభినందిస్తున్నాను.